హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీలో కూటమి ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోబోతుందా? కంపెనీస్కి ఇచ్చిన భూములు, ఇండస్ట్రీస్కి ఇచ్చిన భూములు, ప్రభుత్వ భూముల్ని తిరిగి ప్రభుత్వం పునఃసమీక్షించుకోవాలనుకుంటుందా? ఒకవేళ నిరుపయోగంగా ఉన్న భూములను ప్రభుత్వం తిరిగి హ్యాండ్ ఓవర్ చేసుకోబోతుందా? అవుననే అంటున్నాయి ఏపీలోని రాజకీయ వర్గాలు. ఎందుకంటే అవిభక్త ఆంధ్రప్రదేశ్ ఏర్పడి 13 ఏళ్ళు అవుతుంది. ఇప్పటి వరకు సుమారు 1,82,000 ఎకరాలు ప్రభుత్వం వివిధ కంపెనీస్కి కేటాయించింది. ఈ భూమిని ఎవరైతే ఉపయోగిస్తున్నారో లేకపోతే ఎక్కడైతే నిరుపయోగంగా ఉందో దాన్ని పరిశీలించి తిరిగి ప్రభుత్వం దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చెప్పి భావిస్తుంది. ఇప్పటికీ కూటమి ప్రభుత్వం వచ్చి సుమారు 16 నెలలు అవుతుంది. రాష్ట్రాన్ని ఆర్థికంగా బలోపేతం చేయడానికి నారా చంద్రబాబు నాయుడు గారు శత విధాలా కృషి చేస్తున్నారు. సుమారు ఇప్పటి వరకు 10 లక్షల కోట్ల విలువైన ఎంఓయూలు వివిధ కంపెనీల ద్వారా చేసుకున్నారు. వాటికి సుమారు 1,00,000 ఎకరాలు ప్రభుత్వ భూమి అవసరం ఉండిద్ది. భవిష్యత్తులో మరిన్ని కంపెనీలు ఏపీకి తీసుకురావాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు పరిశీలిస్తున్నారు. అవే కనుక కంపెనీలు ఏపీకి వస్తే మరింత భూమి అవసరం ఉండిద్ది ప్రభుత్వానికి. సో ఇప్పుడు ఆల్రెడీ రాష్ట్రంలో భూముల రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి. భవిష్యత్తులో మరింత విపరీతంగా భూముల రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కంపెనీ ఏర్పాటుకు అలాగే ఇండస్ట్రియల్ తోడ్పాటుకు ప్రభుత్వ భూమి మరింత అవసరం అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఒకవేళ ప్రభుత్వ భూములు కనుక అందుబాటులో లేకపోతే కొత్త ఇండస్ట్రీలు రాష్ట్రానికి రావటానికి అవకాశాలు తగ్గుముఖం పడతాయి. దీని ద్వారా నిరుద్యోగం మరింతగా పెరిగిపోయిద్ది. అందుకని గతంలో ఇచ్చిన ప్రభుత్వ భూములు తిరిగి పునఃపరిశీలించాలని, ఏవైతే ఖాళీగా ఉన్న భూములని హ్యాండ్ ఓవర్ చేసుకొని కొత్త కంపెనీస్కి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంది. అలాగే గతంలో 2019 నుంచి 2024 వరకు వైసీపీ గవర్నమెంట్లో భారీ ఎత్తున ప్రభుత్వ భూములు పంపకాలు జరిగినాయి. ఎక్కువగా వైసీపీ అన్వాయులకే ప్రభుత్వ భూములు కట్టబెట్టారని, అవన్నీ నిరుపయోగంగా ఉన్నాయని, అలాగే కొన్ని భూములను వాళ్ళు బ్యాంకులకి తనఖా పెట్టి రుణాలు తీసుకున్నారని, తిరిగి ఆ రుణాలను చెల్లించకుండా కాలయాపన చేస్తున్నారని, అలాగే ప్రభుత్వం ఇచ్చిన భూముల్లో కంపెనీలు ఇండస్ట్రీలు కట్టకుండా నిరుపయోగంగా వదిలేశారని ప్రభుత్వానికి దీని మీద పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందుతున్నాయి. అందుకని తిరిగి ఆ భూములు పరిశీలించి వాళ్ళ దగ్గర నుంచి భూములు హ్యాండ్ ఓవర్ చేసుకొని భవిష్యత్తులో కొత్త ఇండస్ట్రీస్ రావటానికి భూములని సేకరించి గవర్నమెంట్ వద్ద పెట్టుకోవాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. గడిచిన 13 ఏళ్లలో ఏపీఐఐసి ద్వారా 65,000 ఎకరాలను సమకూర్చారు. అలాగే సోలార్ ఎలక్ట్రిసిటీ, విండ్ ఎలక్ట్రిసిటీ సంస్థలకు సుమారు 45,000 ఎకరాలను భూమిని, ప్రభుత్వ భూమిని సమకూర్చారు. అలాగే ప్రైవేట్ సంస్థలకు 29,000 ఎకరాల ప్రభుత్వ భూమిని సమకూర్చారు. రాబోయే రోజుల్లో వీటన్నిటిని పునఃపరిశీలించి ఎక్కడైతే ప్రభుత్వ భూమి నిరుపయోగంగా ఉందో దాన్ని గుర్తించి, దాన్ని సేకరించి భవిష్యత్తులో వచ్చే కంపెనీలకు దాన్ని ల్యాండ్ బ్యాంక్గా కేటాయించుకొని ప్రభుత్వం దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కొత్తగా నిర్ణయం చేసుకుంది. దీంతో ఏపీ రాష్ట్రంలో మరిన్ని కొత్త కంపెనీలు వస్తాయని, కొత్త కంపెనీలు ఎంఓయూలు చేసుకుంటాయని, అలాగే నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చని, అలాగే రాష్ట్రాన్ని ఆర్థికంగా ప్రగతి పదంలో నడిపించవచ్చని కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. Thank you.